హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండితో ఒక instant recipe అండి. అప్పటికప్పుడు మీరు breakfast లాగా కానీ ఈవినింగ్ snacks లాగా కానీ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా ఈజీ అండ్ ఫాస్ట్ recipe అండి. సో ఫస్ట్ recipe లోకి వెళ్ళిపోతే నేను ఒక కప్పు jonnapindi తీసుకున్నాను అండ్ ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సో నేను చెప్పిన measurements as it is follow అవ్వండి. అండ్ దానికి తర్వాత ఒక హాఫ్ కప్పు పుల్లటి పెరుగు అండి. పుల్లగా ఉంటేనే పెరుగు టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. దాని తర్వాత నెక్స్ట్ కొంచెం ఉప్పు, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. అండ్ ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. అండ్ ఇంకా మీకు క్యారెట్ కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సన్నగా తరిగేసి అప్పుడు క్యారెట్ వేయండి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ సోడా అండి, తినే సోడా, వంట సోడా అంటారు కదా అది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఒక 1 కప్ వాటర్ తీసుకున్నాను. బట్ నేను ఇప్పుడైతే ఒక హాఫ్ కప్పే వేసానండి వాటర్. సో గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండి అంతా బాగా కలిపేసుకోండి. సో ఈ ఒక హాఫ్ కప్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పిండి అంతా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని యాడ్ చేస్తూ ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ ఎలా అంటే ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు కొంచెం ఇడ్లీ పిండిలాగా వచ్చేయాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్ ఆల్రెడీ యాడ్ చేశాను కదండి, ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. సో ఇదంతా మనం బాగా కలుపుకున్నప్పుడు కన్సిస్టెన్సీ ఏంటంటే ఆల్మోస్ట్ మనకి ఇడ్లీ పిండిలాగా రావాలి. సో అంతవరకు కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేస్తూ కలపండి. ఇది ఇన్స్టెంట్గా అయిపోతుంది కదండి recipe. అండ్ మీకు జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కూడా మంచిదండి ఈ snack are బ్రేక్ఫాస్ట్గా యూస్ చేయడం వల్ల. అండ్ ఇప్పుడు నేను ఇంకొక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేశాను. సో మొత్తం 1.5 కప్ వాటర్ అండి. సో మీకు గుర్తుందా అండి, 1 కప్పు పిండి, హాఫ్ కప్పు రవ్వ, అంటే 1.5 అదే అవ్వింది కాబట్టి సేమ్ అదే కన్సిస్టెన్సీలో రావడం కోసము 1.5 కప్పు వాటర్. ఇప్పుడు ఇదంతా వేసి బాగా మిక్స్ చేయండి. మనకి ఎక్కడ ఉండలు లేకుండా చూసి మనకి ఆ పెరుగు అది అంతా బాగా పట్టేలాగా చూసి కలుపుకోండి. అండ్ నెక్స్ట్ నేను కొంచెం ఉల్లిగడ్డ కూడా వేసేసాను సన్నగా తరిగి. అండ్ ఇదంతా మనము ఉల్లిగడ్డ కానీ పచ్చిమిర్చి కానీ బాగా కలవాలి అనుకుంటే ఇలా చేతితో కలుపుకోండి. మీకు ముక్కలన్నీ విడివిడిగా ఉల్లిగడ్డ కానీ పచ్చిమిర్చి కానీ ఈజీగా మంచిగా కలవడం కోసం ఇలా చేతితో కలుపుకుంటే ఇంకా బాగా వస్తుందన్నమాట. సో ఇదంతా మిక్స్ చేసి ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలండి. అండ్ సోడా కూడా వేసాము కాబట్టి మంచిగా పొంగుతాయి. అండ్ ఎక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోవడం కానీ ఎక్కువ ఆయిల్ పడుతుందేమో యూజ్ అవుతుందేమో అనే అది ఇది కూడా లేకుండా మీకు మంచి recipe అండి ఇది.
సో ఇలా పిండి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. సో హాఫ్ అన్ అవర్ మీకు టైం లేదు అంటే 10-15 మినిట్స్ అయినా సరిపోతుందండి. మనకి సోడా వేసాం కాబట్టి మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. సో ఒక 10-15 మినిట్స్ తర్వాత చూడండి మనకి పిండి ఇలా ఉంటుంది. ఇది ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి నేను చూపిస్తున్నట్టుగా. ఒకవేళ గట్టి పడితే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అది స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా ఆయిల్ యాడ్ చేస్తున్నాను ఇది ఇందులో. సో ఆయిల్ అంతా ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఆయిల్ని మొత్తం చుట్టూ స్ప్రెడ్ చేసుకోండి ఇలా. సో ఇప్పుడు నేను ప్యాన్ వేడైన తర్వాత ఇందులో కొంచెం నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు వేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది, మీకు అక్కడక్కడ పంట కింద తగులుతూ బాగుంటుందన్నమాట. సో కొన్ని నువ్వులు వేసిన తర్వాత ఇంకా మనం ఇందాక పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది ఒక్కసారి వేసే ముందల కలిపేసుకొని నెక్స్ట్ మనం ఈ పొంగనాల ప్యాన్లో ఇలా కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ పొంగనాలన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ చుట్టూ అన్నీ వేసిన తర్వాతనే సెంటర్లోది వేయండి. చుట్టూ పొంగనాల పిండి అంతా వేసిన తర్వాత సెంటర్లోది వేస్తే మనకు ఆ సెంటర్లోది మాడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఫస్టే సెంటర్ది వేసేస్తే ఏంటంటే మనం చుట్టూ వేసేసరికి సెంటర్లో ఉన్న పొంగనం మాడిపోతుంది. సో చుట్టూ వేసిన తర్వాత అప్పుడు సెంటర్లో వేసేసి ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక సిమ్ are లో ఫ్లేమ్ అండి పెట్టేసి ఒక 10 to 15 minutes వదిలేయండి. మనకి ఇలా పొంగనాలు మంచిగా పైకి వచ్చేస్తాయి అండ్ బాగా ఉడికిపోతుంది. సో అప్పుడు దాన్ని ఇంకొక సైడ్కి తిప్పేసుకోండి ఇలా. నేను ఫోర్క్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, దాంతో ఇలా తిప్పేస్తున్నాను అనమాట. ఇది నాది పాత ప్యాన్ అండి. సో దానికి స్టిక్ మనకి యాక్చువల్గా కొన్నప్పుడు స్టిక్ ఇస్తారు కదా, అది లేదు. సో దానికోసమని నేను ఇలా ఫోర్క్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాంతో ఇలా తిప్పేసుకుంటున్నాను. సో ఇలా 2 సైడ్స్ మంచిగా రెడ్గా వచ్చే వరకు ఈ పొంగనాలన్నీ కాల్చుకోవాలండి. ఇలా మెల్లిగా స్లోగా తిప్పేసుకోండి 2 సైడ్స్. అండ్ నేను jonnapindiతో రీసెంట్గానే ఒక జొన్న దోశ recipe కూడా చేసి చూపించానండి. సో మీకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ recipe వీడియో కూడా తప్పకుండా చూడండి. అండ్ మ్యాక్సిమం నేను healthy రెసిపీసే చేసి చూపిస్తున్నానండి. బట్ అలా అని అన్ని healthy రెసిపీస్ లేవు, బట్ healthy రెసిపీసే ఎక్కువ చూపిస్తున్నాను. కొన్ని జంక్ రెసిపీస్ కూడా ఉన్నాయి. బట్ మనకి జంక్ ఎంత ఇంపార్టెంటో పిల్లలు వినరు కాబట్టి సో మనకి ఇలాంటి కొన్ని healthy రెసిపీస్ కూడా చేసి పెడితే అప్పుడప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి health పరంగా చాలా మంచిదండి. సో jonnapindi యాక్చువల్గా jonnarotte చేస్తే పిల్లలు తినరు కదండి. సో దానికోసమని ఇలా కొత్త రెసిపీస్ అనమాట. లైక్ జొన్న దోశ కానీ, ఇలా జొన్న పిండితో పొంగనాలు కానీ ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఒకవేళ పిల్లలు ఇది కూడా నో అంటే కనుక మీరు సాస్తో పెట్టిచ్చేసేయండి, పిల్లలు కూడా ఈజీగా తింటారు. బట్ పెద్దవాళ్ళు అయితే చట్నీతో తినేయచ్చు. సో ఇది ఒక మంచి healthy recipe అండి. నా వీడియోస్లో చాలా వరకు healthy రెసిపీసే ఉన్నాయి. సో మీరు ఎవ్వరు చూడని వాళ్ళైతే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఇలాంటి healthy రెసిపీస్ అన్నీ ఫార్వర్డ్ చేయండి. సో జొన్న రొట్టె చెయ్యని వాళ్ళకి, జొన్న రొట్టె రాని వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు అట్లీస్ట్ jonnapindi ఇలా అయినా తినగలుగుతున్నారు కాబట్టి మీకు health పరంగా చాలా మంచిదండి. సో నా రెసిపీస్ అన్నీ ఫాలో అవ్వండి. అండ్ చాలా రెసిపీస్ ఉన్నాయండి నా ఛానల్లో. సో తప్పకుండా అన్ని రెసిపీస్ చూస్తూ చేస్తూ ఉండండి. మీకు ఒకవేళ ఇంకేదైనా recipe కావాలంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఆ రెసిపీస్ అన్నీ మీకు తప్పకుండా చేసి చూపిస్తాను. అండ్ నా ఛానల్ స్లోగా గ్రో అవుతుందండి, నాకు మీ సపోర్ట్ కొంచెం కావాలి. సో నా వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ. అండ్ నేను healthy recipes కూడా చాలా వరకు నా ఛానల్లో కవర్ చేశానండి. సో మీరు తప్పకుండా చూసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. సో ఇదండి ఈరోజు జొన్న పిండితో పొంగనాల recipe. మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు మనం ఇది ఒకసారి పొంగనాలు చూద్దామండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా పిండి అంతా బాగా ఉడికిపోయింది. Bye guys, see you in the next video.